హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నైన్టీన్త్ రోజు వీడియో అన్నమాట. కొంచెం పోస్ట్ చేయడం అయితే ఆలస్యమైంది. ఈరోజు మా బాబు బర్త్డే. ఈరోజు మా బాబు బర్త్డే కాబట్టి మార్నింగ్ నుంచి అయితే వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మార్నింగ్ అయితే నేను నైట్ వండిన పప్పు అయితే మిగిలిందనమాట. పప్పులోకి ఏం చేయాలి ఏం చేయాలని చూసిన చపాతీ చేద్దాం అనుకున్నా, కానీ మా పాప పూరి చేయమన్నది. సరేలే అని వాళ్ళకి ఇష్టమని పూరి అయితే చేసేసాను. చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయి మా బుడ్డోనికి స్నానం అయితే పోయించి ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్నాను. టెంపుల్కి అయితే వెళ్ళలేదన్నమాట, కొంచెం హెల్త్ అనేది బాగలేదు కాబట్టి టెంపుల్కి అయితే వెళ్ళలేదు. అలాగే మా హస్బెండ్ వచ్చేసి చిన్నోడి బర్త్డే కాబట్టి మార్నింగ్ షిఫ్ట్కి అయితే వెళ్ళారు కాబట్టి వెళ్ళడానికి ఎవరు లేరని ఇక నేనైతే ఇంట్లోనే దీపం పెట్టేశాను అనమాట. పెట్టేసిన తర్వాత ఇక్కడ వాడికి స్నానం అయితే పోయించాను కదా, దేవుని మొక్కురా అంటే మొక్కుతున్నాడు. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అన్నమాట. ఇక వాళ్ళ అక్క వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరు అన్నట్టు కొంచెం క్లోజ్గా ఆడుకునేది. వాడు పూరైతే సరిగా తినలేదు, ఒక్కటే తిన్నాడు. తర్వాత పాలు ఉంటే కొన్ని పాలు అయితే కాగబెట్టి ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత మేము ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే బచ్చల కూర ఉంది. ఆ బచ్చల కూరతో పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే పప్పు వేసి ఆకుకూరలో నాకు పప్పు వేస్తే అస్సలు తినబుద్ధి కాదన్నమాట. లేకుంటే నార్మల్గా టమాటా వేసి చేద్దామంటే టమాటా కూడా అయిపోయింది కాబట్టి నేను సింపుల్గా సర్లే కొంచెం ఒక్క పూటకే కదా అన్నట్టు పచ్చడి అయితే చేశాను. మళ్ళీ ఈవినింగ్ ఏదో ఒక నాన్ వెజ్ అయితే వండుకుంటాం కదా, మా వాడి బర్త్డే కాబట్టి. అలా అని ఇక్కడైతే నేనైతే బచ్చల కూర అయితే తెంపేస్తున్నాను అనమాట. ఇక మా వాడు ఒక్కడే కదా, పక్కన జోష్ అయితే పడుకున్నాడు కాబట్టి మా వానికి బోరు కొడుతుందని ఇక నా పక్కనైతే కూర్చొని ఇక ఏదో ఒకటి చేస్తున్నాడు అనమాట. కొంచెం ఖాళీగా ఉంటాడు కదా, వాడికి బోరు కొడుతుంది. నేను ఆకులన్నీ తెంపుతుంటే ఆ కవర్లు అయితే వేస్తుంటాడు. లేచిన తర్వాత ఈరోజు లంచ్లోకి అయితే బచ్చల కూర పచ్చడి అయితే చేశానని చెప్పానుగా. అది కావాలంటే నేను షార్ట్లో అప్లోడ్ చేశాను, ఒకసారి కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. దీని తర్వాత ఇప్పుడు ఈ బచ్చల కూరని తెంపేసాను కదా, తెంపేసిన తర్వాత కొద్దిసేపు అయితే మా వాడిని అయితే ఆడిపించేశాను అనమాట. ఇక్కడ పక్కన బాబు ఉంటాడు కదా, బాబుతో అయితే కొద్దిసేపు అయితే ఆడుకున్నాడు. ఇవన్నీ చేతులు పెట్టు. అన్ని చేతులు ఎత్తండి. హాయ్, నమస్తే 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 నమస్తే, ఇట్లా ఇట్లా నమస్తే, హైఫై షేక్.
కొద్దిసేపు అయితే బయట కూర్చున్న తర్వాత ఇక పాప బాక్స్ టైం అయితే అయిపోయింది అనమాట. లంచ్ టైం అయింది కాబట్టి చెప్పాను ఇక పచ్చడి కడితే సరిగ్గా తినదు కాబట్టి తన కొరకైతే లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. కొంచెం లెమన్ రైస్ అయితే ఇష్టంగా తింటుంది కాబట్టి తనకి ఇష్టంగా చేస్తున్నాను అనమాట. అలాగే స్కూల్కి వెళ్ళి కూడా త్రీ డేసే అవుతుంది. తను చెప్పాను కదా ఒక షార్ట్ వీడియోలో, తను ఫస్ట్ స్టార్టింగ్ త్రీ డేస్ అయితే బాగా ఏడ్చింది అనమాట. ఎందుకో అర్థం కాలేదు. ఫస్ట్ నర్సరీలో అయినా ఫస్ట్ స్టార్టింగ్ అయినా నర్సరీ ఎల్కేజీ అయినా ఒక్కసారి కూడా ఏడవలేదు. కానీ ఈసారి అయితే ఫుల్గా ఏడ్చేసింది త్రీ డేస్ అయితే అస్సలు వెళ్ళనని. కానీ ఇక వెళ్ళనని ఏడ్చిందని ఇంటికాడ ఉంచిన మనకు అదే అలవాటు అయిపోద్దని కొద్దిసేపు ఏడ్చినా అలానే పంపించామట. పంపించిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు సైలెంట్గా ఉండేది. తర్వాత అయితే అంటే ఫస్ట్ టెన్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ అయితే అంటే మళ్ళీ వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ వరకు హాలిడేస్ వచ్చాయి కదా, తను మళ్ళీ కొత్త కొత్త అనిపించి ఏడ్చింది అనమాట. తర్వాత సెట్ అయిపోయేది. నేనైతే బాక్స్ గిట్లా ఇచ్చినప్పుడు అయితే ఆయమ్మని అడిగేది అనమాట, అంటే ఎలా ఉంది ఏడుస్తుందా లేదని. ఇప్పుడు పర్లేదు నార్మల్గా ఉందని చెప్పేవాళ్ళు. ఇక్కడ వచ్చేసి పోపు అన్నం అయితే చేశాను అనమాట, అదే లెమన్ రైస్. తనైతే కొంచెం ఇష్టంగా తింటుంది కాబట్టి ఈ విధంగా అయితే చేశాను. అంటే తనకు పల్లీలు అక్కడక్కడ జీడిపప్పు తాగిందనుకో కొంచెం బాగా తింటుంది అనమాట. అలానే నేనైతే ఈ విధంగా ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత ఇదంతా కలిపేసి బాక్స్లో అయితే పెట్టేశాను. ఈ మొత్తం అయితే పాపకైతే పెట్టాను. ఇంత అన్నం అయితే అస్సలు తినదు తను. కొంచెం పాపకి బాక్స్ పెట్టేసిన తర్వాత కొద్దిగా అయితే మా చెప్పాను కదా జున్నుగాడికి అయితే కొద్దిగా ఇస్తాను. ఎందుకంటే కొంచెం పచ్చడి పెట్టాను కదా, వాడు పచ్చడితో కూడా సరిగా తినడు కాబట్టి వాడికి కూడా కొంచెం ఇచ్చేసి కొంచెం అయితే బా పాపకి అయితే బాక్స్ అయితే కట్టేసాను అనమాట. దాని తర్వాత ఇంకా మా పాప అయితే రాలేదు కాబట్టి కొంచెం పడుకుందాం రా ఒక గంట సేపు అయినా అంటే అస్సలు వీడిని అస్సలు పడుకోను పడుకోను అనేది వాడైతే బ్రిక్స్తోనైతే ఆడుకుంటున్నాడు. సరే నువ్వు పడుకో అని నేనైతే కొద్దిసేపు ఇక పడుకుందామంటే ఆల్రెడీ టైం అయితే అయిపోయింది, అంటే స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోయింది. మళ్ళీ పడుకున్నాక వీడు అంటే మామూలుగా డోరు సడన్గా డోరు పెట్టుకోవడం, ఆ డోర్ తీసి బయటికి వెళ్ళడం అవన్నీ చేస్తాడు కావచ్చు అని నాకైతే నిద్ర పట్టదు అనమాట. పిల్లలు ఉంటే పిల్లలు పడుకున్నాక నేను పడుకుంటా, లేకుంటే పడుకోను. నేను నార్మల్గా ఏదో ఒక చిన్న వీడియో తీద్దామని వాళ్ళైతే కొద్దిసేపు అయితే వీడియో తీశాను. వీడియో తీసిన తర్వాత ఇక పాప అయితే వచ్చేసింది అనమాట. ఇక మార్నింగ్ అయితే మా హస్బెండ్ పాప స్కూల్కి అయితే వెళ్ళింది కదా, మా పాప స్కూల్కి వెళ్ళింది అనుకో నాకైతే ఆమె పనే సరిపోతుంది అనమాట. మిగతా పని అయితే ఏం చేయను అనమాట. కాబట్టి స్కూల్కి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత త్రీ అవుతుంది స్కూల్ నుంచి వచ్చేసరికి. అలాగే మా హస్బెండ్ కూడా ఏ షిఫ్ట్ వెళ్ళాడని చెప్పాడు కదా, ఆఫ్టర్నూన్ అయితే త్రీ అవుతుంది కాబట్టి తను వాళ్ళు వచ్చేలోపు కొంచెం పాయసం అన్న చేద్దామన్నట్టు నేనైతే పాయసం అయితే చేస్తున్నాను. ఇక్కడ ఉంటాయి కదా డ్రై ఫ్రూట్స్ అయితే అన్నీ అయితే వేయించుకున్నాను. అలాగే నాకు అక్కడ కొంచెం ఎండు కొబ్బరి కూడా ఉండే, ఎండు కొబ్బరి కూడా వేసుకున్నాను. ఎండు కొబ్బరి వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ టైం ఇక్కడ నెయ్యి అయితే లేదు, కొంచెం ఆయిల్ వేసి ఇవన్నీ ఫ్రై చేశాను అనమాట. నెయ్యి అనేది అయిపోయింది. తర్వాత పాలు మరిగిన తర్వాత కొంచెం ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మన టేస్ట్ తగ్గట్టు కొంచెం చక్కెర అయితే వేసేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత ఆ డ్రై ఫ్రూట్స్ను మనం వేయించుకున్న సేమియా కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం ఉడికించుకున్నట్లయితే మనకు సేమియా అనేది రెడీ అయిపోతుంది. మా పాపకి మా బాబుకు సేమియా అంటే చాలా ఇష్టం. మా బాబు కంటే మా పాప ఇంకా చాలా ఇష్టంగా తింటుంది అనమాట. తను ఎప్పుడైనా ఏదైనా అడిగింది అనుకో ఒక సేమియా తప్ప ఎక్కువ ఏం అడగదు. కాబట్టి తనకైతే అడిగినప్పుడైతే నేనైతే చేసిస్తాను. చేసి ఇచ్చిన తర్వాత కొంచెం వేడిగా ఉంది అని చిన్న చిన్న కప్పులు అయితే వేసుకొని ఇక్కడైతే మేమైతే తినేస్తున్నాం అనమాట. మా పాప అసలు ఆగదు పాయసాన్ని చూస్తే, ఎంత వేడిగా ఉన్నా తినేస్తుంది. కానీ మా వాడైతే కొంచెం వేడిగా ఉన్నా సరిగ్గా తినడు వాడు. కాబట్టి ఇక్కడ మేమైతే తింటున్నాము. తిన్న తర్వాత ఇక ఈవినింగ్ మా వాని బర్త్డే అని చెప్పాను కదా, వా వీళ్ళైతే ఇక మా పాప, మా బాబు, మా తమ్ముడు, అలాగే మా హస్బెండ్ అయితే అంటే మామూలు కేక్ తేవడానికి వెళ్ళారు. అసలు ఒకటే నెలలో ఇద్దరు బర్త్డే అండి. ఫస్ట్ జూన్ ఫిఫ్త్కు పాప బర్త్డే, జూన్ నైన్టీన్త్కు మా బాబు బర్త్డే. అసలు పాపది మేము ఇంటికన్నా అవుతుంది అనుకున్నాం, ఇక్కడ నేను కన్సీవ్ అని చెప్పాను కదా, ఇక మళ్ళీ అక్కడ ఇక్కడ చూపించుకోవడం ఎందుకని ఇక్కడికి వచ్చాక హాస్పిటల్లో పోదాం అన్నట్టు. ఇక నాకు అసలు అంటే నోరంతా చేదైపోయింది, ఏం తినబుద్ధి కావట్లేదు, నీరసంగా ఉంటుంది. ఇంకా లేట్ చేస్తా అంటే మళ్ళీ కొంచెం వీక్ అయితే కావచ్చు అని నేనైతే వచ్చేస్తాను అనమాట. లేకుంటే కొంచెం హెల్త్ అనేది బాగానే ఉంటే అక్కడ ఇంటికాడన్నా అమ్మ వాళ్ళ ఇంటికాడన్నా లేకుంటే మా ఇంటికాడన్నా మేము బర్త్డే అనేది సెలబ్రేట్ చేసేవాళ్ళం. కాబట్టి అనుకోకుండా వచ్చాం కాబట్టి బెలూన్స్ అనేది ఏం బుక్ చేయలేదు. నార్మల్గా పాప బర్త్డే అప్పుడు తెచ్చిన హ్యాపీ బర్త్డే అని బ్యానర్ ఉంటుంది కదా, అదును తన కోసం తెచ్చిన కొన్ని బెలూన్స్ అయితే వీడికి సరిపోతాయి అన్నట్టు నేనైతే పక్కన పెట్టేశాను అనమాట. ఇక వాళ్ళు కేక్ తేవడానికి బయటికి వెళ్ళారు కదా, నేను మామూలుగా ఎప్పుడు పక్కన గోడకైతే పెట్టేసేదాన్ని. కానీ గోడకు చిన్న చిన్న మేకులు అలాంటివి ఏమి ఉండవు. ఈ డబుల్ టేప్ ఇవన్నీ పెడదామన్నా కూడా అసలు ఊరికే ఊడిపోతున్నాయి. అంటే బ్యానర్ వరకు ఓకే, బెలూన్స్ వరకు అయితే వాటిని ఊది పెట్టాలంటే చాలా టైం పడుతుంది. అసలు అవి పెడతా అంటే ఊడిపోతున్నాయి. ఇక అలా కాదని టీవీ పక్కన ఉంటుంది కదా, దానికైతే ఇలా అయితే డబుల్ టేప్ పెట్టేసి అయితే పెట్టేశాను. సింపుల్గా ఉంటుంది కదా. ఇక ప్రతిసారి గ్రాండ్గా చేయాలంటే ఏం చేస్తాం, ఇంకా వస్తా అంటే వస్తా అంటే మాకైతే బాగానే ఉంటుంది కావచ్చు. ఎందుకంటే ఒకటే నెల ఇద్దరు బర్త్డే కాబట్టి వాళ్ళకి కొంచెం తెలిసి వచ్చినాక, ఇప్పుడు పాపది బాగా చేసినా మా బాబుది కొంచెం నార్మల్ చేసినా వాడు అంటాడు అక్కది బాగా చేస్తున్నా నా చేయట్లేదని. తర్వాత ఇప్పుడు బాబు చేసినా కూడా మా పాప అంటుంది కావచ్చు తమ్ముంది బాగా చేస్తాను నా చేయట్లేదని. మాకు తర్వాత అయితే ఉంటుంది. ఇప్పుడు చిన్నోళ్ళు కాబట్టి ఎలా చేసినా ఇక సరిపెట్టుకుంటాం, వాళ్ళు సరిపెట్టుకుంటారు. కాబట్టి మేమైతే నార్మల్గా మళ్ళీ ఎక్కువ ఏం చేయలేదన్నమాట. ఎక్కువ బెలూన్స్ అవి ఏం లేకుండా సింపుల్గానే ట్రై చేసాము. అంటే సింపుల్గానే బర్త్డే చేసామన్నమాట. ఇక సింపుల్గా అంటే ఖర్చు అనేది అవుతుంది లేండి, కేక్ వాటికి వీటికి ఖర్చు అయితే నార్మల్గా అవుతుంది కదా. ఇక్కడ వచ్చేసి నేను బర్త్డే బ్యానర్ పెట్టేసిన తర్వాత ఇక బెలూన్స్ అయితే నేను అంతకుముందు తెచ్చిన ఒక టెన్ ఫిఫ్టీన్ బెలూన్స్ ఉండే, అవే నేనైతే ఇలా ఊది అయితే మామూలుగా ఈ పక్కనే పెడదామన్నట్టు నేనైతే పెట్టేస్తున్నాను. కొంచెం అప్పటికే టైం చూడండి సిక్స్ అవుతుంది. మా పక్కన వాళ్ళకి ఆ కింద అక్క వాళ్ళకి సెవెన్ థర్టీకి కేక్ కటింగ్ అని చెప్పాను. ఇంకా కిందికైతే వెళ్ళలేదు. ఇప్పుడు కిందికి వెళ్ళి అందరు చెప్పేంత ఓపిక లేదు. ఇక ప్రతిసారి పొద్దుస్తా మనం ఏం మెట్లు ఎక్కి దిగుతాం, అసలు మేము ఉండే థర్డ్ ఫ్లోర్ కదా. అలానైతే ఎవరికైతే ఏం చెప్పలేదు. పోయినసారి అడుగుపోయినసారి కొంచెం బాగానే చేసాం, అందరికైతే చెప్పాం. కానీ ఈసారి ఇక అంత చెప్పలేదు అన్నట్టు. కొంచెం హెల్త్ కూడా బాగాలేదు, మళ్ళీ ఇక చెప్పేంత ఓపిక లేదనమాట. మా పక్కన వాళ్ళు అక్క వాళ్ళ పక్కన ఉన్న మా ఫ్రెండ్కి కింద అక్క వాళ్ళకైతే చెప్పేసాం. చూడండి సిక్స్ థర్టీ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక బా బాబు కోసం తెచ్చిన కొంచెం మిక్సర్ను కొంచెం అక్షింతలు బిస్కెట్లు అయితే ఒక దగ్గర పెట్టేసాను అనమాట.
అర్జున్ అర్జున్ అర్జున్
తర్వాత కేక్ చూడండి, మేము ఎప్పుడు నార్మల్గా వేరే కేక్ తెచ్చుకున్నాం, ఈసారి వీళ్ళు కొంచెం కొత్తగా ఉంటుందని హనీ కేక్ అని తెచ్చారు. కానీ నా నోరు చేదు వల్ల అసలు నాకు ఏది అంత టేస్ట్ అయితే అనిపించట్లేదు అనమాట. వీళ్ళని రెడీ చేసిన తర్వాత మా బాబును మా పాపని మా హస్బెండ్ అయితే జస్ట్ ఒక ఒక ఫోటో అయితే దింపేసుకున్నాను. దింపేసుకున్న తర్వాత ఇక్కడ ఫస్ట్ మా చెప్పాను కదా మా ఫ్రెండ్ నా అక్క వాళ్ళ వాళ్ళ పాప అయితే వాళ్ళు వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఇక మా వానికి కొంచెం కేక్ కట్ చేద్దామని బొట్టు పెట్టి అక్షింతలు అయితే వేస్తున్నాను. ఇక్కడ నుంచి అయితే వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, ఒకసారి చూసేయండి.
కేక్ కట్ చేయ ముందుకేస్తావా?
వేసినా కట్ చేస్తారు, వేసినా కట్ చేస్తారు.
సరే.
ఎలాగైనా చేస్తారు ఏముంది
ఫ్యాన్ ఆపాలా? క్యాండిల్ ముట్టు.
ఇటు నిలబడు, ఇక్కడ నిలబడు, ఇక్కడ నిలబడు. చక్కని నిలబడరా, చక్కని నిలబడరా. ఆ సుప్పక్కకి సుప్పక్కకి వెళ్ళాడు.
అరే చిన్నపిల్లలు ఉంటారులే, ఇప్పుడు వాళ్ళు ఫోటో షూట్ తీస్తారు కానీ
వస్తాను వస్తాను వస్తాను.
ఒక్క నిమిషం ఉండు, నువ్వు రాలేదు.
పిల్లలు ఎక్కువ చెప్పకు, మామూలుగా జస్ట్ నార్మల్ చేయి అంతే.
అమ్మో ఇక్కడ ఉండు.
మనకి ఎక్కువ చెప్పిన అనుకో వాడు భయపడిపోతాడు.
జున్ను ఇప్పుడు నేను చెప్పినాయా ఊదాలే.
వస్తాను.
సారీ సారీ.
సూపర్.
ఒరే ఆగరా, కొట్టేస్తాను ముందే.
నీకెట్ తెలుసే.
ఫోన్ పెట్టు, మంచి మంచి మంచిగా పెట్టు. రావడం అంత అంత ఫాస్ట్ పెడతాను
ఎందుకు తొందరగా అయిపోతే అంత తొందరగా అయిపోద్ది అన్నట్టు.
అరే క్రీమ్ ఉందా ఇది వద్దు. చూడన్నా అట్లా
Happy birthday to you Junnu.
నాకు పెట్టవా కొంచెం?
ఒరే ఎలా ఇరిగిపోతుంది
ఇప్పుడు కళ్ళు ఓపెన్ చేసారా?
నాకు
మా మా పిల్లల బట్టలు ఎప్పుడు లూజ్ అయితేనే సరే,
Happy birthday Junnu.
నిలబడి
Happy
ఇప్పుడు నుంచో.
నిలబడి.
birthday to you.
ఎప్పుడు సైడ్ loose
అరే నీకు అంజకి ఏం తెచ్చిందే?
కేక్ అయితే బాగుందిరా,
కేక్ అయితే బాగుంది.
తీసుకెళ్ళేతాను.
కేక్ అయితే బాగుందా?
అయ్యో అల్లుడు కట్ చేసాడు మామ.
మళ్ళీ ఎప్పుడు కట్ చేస్తాడో చూడాలి కదా.
ఒరే సిగ్గు వేసి అలా ఉండరా.
ఏ జున్ను మళ్ళీ కొయ్యు,
అన్ని నిలబడరా, అన్ని నిలబడరా.
వీడు ఆనందం.
వీడేందో.
ఇట్లా ఇట్లా ఇప్పుడు ఇగో
మరి వీడిని కూడా వీడిని కూడా నిలబెట్టే పక్కన.
మళ్ళీ కొయ్యు, మళ్ళీ కొయ్యు, కేక్ కొయ్యు.
పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇటు చూడు, ఇది పట్టుకో,
జరగండి అడ్డం.
అంజు పట్టుకో
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో,
ఎంతసేపు లైట్ లేలే.
జోషు, నువ్వు కేక్ వస్తాయి ఇక.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
చీకటి చీకటి ఉందని.
బొమ్మ పట్టుకో. నీ బొమ్మ తెచ్చిందా అంటే
చీకటి చీకటి ఉంది. చూడు నాన్న, ఇటు చూడు.
లేచాడు వాడు.
ఇటు చూడండి అందరూ,
వాడు
ఇటు చూడండి అందరూ.
ఒరే నువ్వు అక్కడ చెయ్యరా.
ఇటు చూడు నాన్న కృష్ణ.
కృష్ణ చూడు,
కృష్ణ చూడు.
Okay okay okay, good good.
Anju మంచి నించో.
మంచి నిలబడాలి.
మంచి చేతి తమ్ముడి మీద ఇక్కడ వేసుకో, ఇక్కడ ఇక్కడ అట్లా ఇట్లా.
ఆడికి పా పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీయచ్చు.
ఇదిగో నాన్న జోషు,
ఇటు చూడండి, ఇటు చూడండి, కృష్ణ చేతి తమ్ముడు
ఇటు చూడు, ఇటు చూడు.
అంజు ఇటు చూడాలి.
చేతి
ఇట్లా చేయండి.
ముడ్డ జోస్ చూడండి.
కాలకు సైలెంట్
ఒరే స్టిల్ ఇస్తున్నారా?
చెప్ప.
ఓకే, మంచిగా నుంచో.
కృష్ణ ఇటు చూడు.
కాళ్ళ దగ్గర పెట్టు, కాళ్ళ దగ్గర
మంచిగా నిలబడాలి తల్లి, మంచిగా ఫోటో మంచిగా.
తమ్ముడు పట్టుకో.
పెట్టు నాన్న. అది ఇటు చూడు, పైకి చూడు,
ఇటు చూడండి, దగ్గర చూడండి.
పైకి పైకి
ఇటు చూడు, పైకను.
దీవించేస్తాను.
కృష్ణ నిలబడు,
ఎక్సర్సైజ్ చేస్తుంది.
ఎక్సర్సైజ్ చేస్తాను.
మంచిగా నిలబడని చెప్తాను ఇప్పుడు.
మంచిగా నుంచో.
అట్లా అట్లా
అబ్బబ్బమ్మా, వాడి బర్త్డేకి ఎట్లా ఉంటాడు అయ్యా.
నిలబడు నిలబడు నిలబడు.
సూపర్ రా.
వాళ్ళకి అది ఇది వేసి హడావిడి చేస్తాం కదా, వాళ్ళు కొంచెం.
మా జున్నుదమ్మా,
ఏ నువ్వు
ఇటు చూడండి జున్ను.
మా జున్ను. ఆ.
ఓకే పర్లేదు. కేక్ పెట్టాక కేక్ పెట్టు, ఇంకా కడిసి కేక్.
ఏ ఎంతసేపు ఫోటోలు చేస్తారు, కేక్ ముక్క పెట్టండి అన్నట్టు మా వాడు కేక్ వైపు చూస్తాడు.
ఆ. అరే వాని కూడా ఒకటి కేక్ పెడితే వాళ్ళు తినుకుంటుంటారు కదా.
కాదు కాదు,
డాన్స్ వేస్తున్నాడు ఏంటో.
ఆ.
క్రిష్కి అప్పుడే ఫోటోలు పెట్టలే అసలు.
Good boy.
దా దివ్య దా.
ఏ.
అప్పు పెట్టి హ్యాపీ బర్త్డే.
ఒరేయ్, బర్త్డేరా.
పెన్సిల్ వేస్తాను.
ఏం చేసి ఏమన్నది?
వాడి మీద ఎవరు వేయట్లేదంట.
ఇక మంచి మంచి అటు దా.
ఉన్నాయిలే నీ గుండు మీద.
అటు ఫోటో చూడు.
నీకు ఇస్తా, అయిపోయింది. మమ్మీ ఇస్తా, అందరికి ఇస్తారు బిగ్
జోషు జోషు అటు అటు
రా కృష్ణ, నువ్వే
బిగ్ పీస్.
జోషు.
నువ్వు కూడా టైం.
దా దా, నా పక్కన దా.
అటు ఆంటీ పక్కన
ఒరే జోసు, నీ బర్త్డే లాగా ఉందిరా నీ నెత్తి మీద.
నిలబడు, అటు నిలబడు, మంచిగా నిలబడు, చక్కగా నిలబడు.
కానీ అందరి ఫోటోలు వానికి వస్తాయి ఏదో ఒకటి.
ఇది చూడండి.
జోష్ అటు చూడు. ఆ.
జోషు జోషు.
చేతి నాన్న, చేయి కింది పెట్టు.
అది ఇలా గుండిపోతాడు జోసు కూడా.
అది Good boy.
Super.
చెప్పట్లేరు.
లే, లే, లే.
అబ్బా, ఎన్నిసార్లు వేస్తావే?
మమ్మీ మమ్మీ మమ్మీ. ఆ, వేసిండు.
వానికి ఒక పీస్ పెట్టమని చెప్పా, అందుకే నేను.
Happy birthday to you.
జోష్ ఇటు చూడు.
ఊరే అట్లా పెట్టకరా, చిన్న పీస్ పెట్టు.
వాడు అది నోట్లో పెడితే ఎట్లా కట్ చేస్తారా? ఇటు చూడు సీను, నిలబడు. సిగ్గు.
అటు చూడు.
నవ్వాలి నవ్వాలి, స్మైల్ స్మైల్.
నాన్న ఒరిజినల్.
ఒరిజినల్ నవ్వు కాదు, కొందరు సెట్ అవుతుంది, కొందరు సెట్ కాదు.
సెట్ అయిపోయిందా? కేక్ కట్ చేయి అందరికీ.
కేక్ కట్
ఒక నిమిషం నిలబడ్డాడు ధైర్యంగా.
అని చేస్తారు ఎవరన్నా?
రీవు పైకి పెట్టు చెయ్యి ఒకటి.
కేక్
నేను పాయింట్ అయిపోయినట్టుంది.
మీ ఆయన
అది మెమొరీగా ఉండిపోతుంది.
ఫోన్లోనా?
ఇగో నన్ను ఆతి.
ఫోన్లోనా?
హాయ్ జోషు, అంజు నేను తీసుకుంటాను తమ్ముడు. హాయ్
తినొద్దు
నీకు నచ్చలే కేకు?
జోషు.
జోషు.
గోల్డ్ నచ్చట్లేదా?
అబ్బా.
ఏ గోల్డ్?
కళ్ళు మూసేస్తాను.
ఎట్లా కేక్ టేస్ట్ ఉందా? తినలే ఎవరు?
ఏ ఇంక తినలే, తిను కేక్ తిను, తిని తాగు.
ఎగ్గుందా దీనిలో?
ఎగ్ లేదు, ఎగ్లెస్
గురువారం అందుకని
ఎగ్లెస్ అది, ఎగ్లెస్ అది దాని పైన ఉండే కదా అది.
ఎగ్లెస్ ఎగ్ తెచ్చుకో.
అలాగని నేను పెట్టలేదు. గురువారం.
ఏం కాదు తిను.
ఏ బాగుందని చూడు ఇంకా కొంచెం.
అది
మిక్సర్ కాదు ఇప్పుడు ఇది కేక్ అన్న నాన్న క్రీమ్ తినొద్దు అంటాను కదా.
నువ్వు అట్లా ఏం కాదు తినేసాక
కొంచెం చిన్న ముక్క తిను, చిన్న ముక్క తిను. తమ్ముడు చూడు.
బాగుంది.
అది నోట్లో పెట్టు. అది మొత్తం అట్లా.
జున్ను ఆ కొద్దిసేపు కూడా కళ్ళు మూయకుండా అయిపో, కొంచెం మంచి నీ మంచి సంతోషంగా అనిపించు.
ఏం కాదు, ఏ, కొంచెం అట్లా ఉంటుంది అది. వాడు షై ఫీల్ అవుతాడు.
కొట్టు. ఆ, ఆ.
హాయ్ చెప్పు నువ్వు ఒకసారి కూడా.
దేనికి హాయ్?
మామూలు
నాకేమున్నదని హాయ్ చెప్పడానికి?
ఆ చేతితో కొట్టు. ఆ వస్తున్నా పిన్ని.
వీళ్ళందరికీ హాయ్ చెప్తుంది.
బాయ్. నువ్వు నీకు కాదు, వీడియోకి.
వీడియోకే చెప్తాను నేను, నాకు కాదు.
అంజు వెళ్ళిపోయే టైం.
బర్త్డే అయితే ఈ విధంగా సింపుల్గా అయితే అయిపోయిందన్నమాట. ఈరోజు అయితే బిర్యానీ చేసేసాను. బిర్యానీ చేసిన తర్వాత ఇక నేనైతే తింటున్నాను అనమాట.
చేయకొట్ట వీడియో తీసినప్పుడు చేయి ఎప్పుడైనా కదిలిస్తుంది.
టేస్ట్ అనేది కొంచెం పర్లేదు, కానీ నార్మల్ ఉన్నప్పుడు కంటే ఇప్పుడు టేస్ట్ అనేది అంత టేస్ట్ అనేది తెల తెలియట్లేదు అనమాట.
అయ్యో,
కానీ బిర్యానీ అన్న ఇదితో కొద్దిగా అయితే వేసుకొని
ఓకేనా?
అలా.
తినేసాను. మా పాప మా బాబు నా ప్లేట్లోనే పెట్టి తినేసాను అనమాట.
నువ్వు అట్లనే పెట్టాలన్నా.
ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
అమ్మ చిత్తమ్మ.